హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన video లో ఎంతో హెల్తీగా మన హెల్త్కి ఎంతో ఉపయోగపడే మునగాకు ఫ్రైని అయితే చూపిస్తాను. మనకి మునగాకు ఈజీగా దొరుకుతూ ఉంటుంది కదా, దాన్ని ఎక్కువ చాలామంది పప్పు వండుతూ ఉంటారు మా సైడ్ అయితే. ఒక్కసారి ఈ విధంగా ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ముందుగా ఇది చేసుకోవడం ఎలానో video లోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా మునగాకుని మంచిగా తీసుకోండి, మరీ ముదురు ఆకు కాకుండా, మరీ లైట్ గ్రీన్ కలర్ ఉన్న ఆకు కాకుండా కొంచెం మీడియంగా ఉన్న ఆకు ఈ విధంగా తీసుకొని మొత్తం కాడలేమీ లేకుండా ఓన్లీ ఈ విధంగా ఆకుని మాత్రమే ఒలుచుకోవాలన్నమాట. ఇలా ఒలుచుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనం మునగాకు బయట ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఉల్లిపాయని, ఒక ఉల్లిపాయని మాత్రం కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయని ఒకటి తీసుకుంటే సరిపోతుంది. తొక్కంతా తీసేసి ఈ విధంగా పైన ఉన్న కాడను కూడా తీసేయాలి. చాలామంది ఇది తీసేయకుండా చేస్తూ ఉంటారు. ఇలా మొత్తం తీసేసి నేను video లో చూపిస్తున్నట్లు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయను కూడా మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మునగాకుని వాటర్లో వేసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఏమంటే మనకి ఆకుపైన ఏమన్నా పురుగులు అలా పారుకాడుతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా మంచిగా వాటర్లో కడుక్కొని పక్కన బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టీ స్పూన్ల మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా వేసుకోకండి, చేదు వచ్చేస్తుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి కలర్ వస్తుంది, అలాగే స్మెల్ కూడా వస్తుంది. ఈ విధంగా చిటపట పేలుతూ ఉంటాయి. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగినట్టు ఎండుమిర్చిని వేసుకోండి. ఇన్ని వేస్తున్నాను ఏంటనుకోవద్దు, ఈ ఎండుమిర్చి కొంచెం కారం తక్కువ ఉందన్నమాట, అందుకని చెప్పి నేను పది పన్నెండు వరకు వేసాను. కొన్ని ఎండుమిర్చిలు అయితే ఒక మూడు నాలుగు వేస్తే సరిపోతుంది. అలా మీ ఎండుమిర్చి కారానికి తగినట్టు వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం నాకు మరీ పచ్చి కొబ్బరి లేదు, మరీ ఎండు కొబ్బరి లేదనమాట, ఇది ఉంది అందుకనే ఇది వేసాను. మీ దగ్గర ఏదున్నా వేసేసుకోవచ్చు. కొబ్బరి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఎండుమిర్చి మంచిగా వేగాలంటే ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోండి, మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని వాటన్నిటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటే హెల్దీ కాబట్టి వేసాను అనమాట. ఇవి కొంచెం కరిగిన తర్వాత కొంచెం పోపు దినుసులు ఎక్కువగానే వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. మంచిగా ఈ విధంగా తుంచుకొని రెండు ఎండుమిర్చి అలాగే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మునగాకు మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. మొత్తం వేసేసుకోండి. కొంచెం మనం ఎంత ఆకు వేసినా కానీ అది మొత్తం కొంచెం అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకోండి. చూడండి ఎంత క్వాంటిటీ అనేది తగ్గిపోయిందనమాట. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేయడం మాత్రం మర్చిపోయానండి, మీరు ముందే తాలింపులో వేసేసుకోండి. నేను ఇలా పైన వేసేసాను అనమాట. పైన వేసి మంచిగా ఈ ఆకు మొత్తం మగ్గేసరికి ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే తాలింపులో వేసుకుంటే కొంచెం బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని మంచిగా ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఉల్లిపాయలు కూడా నావి కొంచెం సాఫ్ట్గా అయ్యాయి అన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు పసుపు వేసుకోవాలన్నమాట. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అయితే వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వాటర్ అనమాట. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం వాటర్ వేసుకున్నారంటే మన మొత్తం మనకి స్పైసెస్ అన్నీ ఈ ఆకుకు పడతాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఆ కొంచెం వాటర్ ఈరిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలన్నీ ఈ విధంగా రోట్లో వేసి దంచుకున్నారంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మీ దగ్గర రోల్ లేదంటే మిక్సీలో వేసుకొని మరీ మెత్తగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్లు పలిసిచ్చి గ్రైండ్ చేసుకున్నారంటే మిక్సీలో కూడా మంచిగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కారపొడి మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసేసుకొని ఈ కారం నేను దంచేటప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. ఆ video క్లిప్ అయితే మిస్ అయింది. మీరైతే ఈ కారంని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచారంటే సరిపోతుంది. మన munagaaku ఫ్రై, మునగాకు తాలింపు అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ అనమాట. మీరు కూడా ఒకసారి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. రొట్టెల్లో కానీ చపాతీలో కానీ రైస్లోకైనా బాగుంటుంది. video నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోవచ్చు కదా. Bye bye.